తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో 13వ రేషన్ షాపు వద్ద 709 మందికి కూటమి నాయకుల చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రేషన్లో అవకతవకలు అరికట్టేందుకు స్మార్ట్ రేషన్ కార్డులు ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్నారు. అలాగే సూపర్ 6 పథకాల్లో ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డు పనిచేస్తుందన్నారు. రాష్ట్ర ప్రజలకు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరెన్నో పథకాలు అమలు చేస్తుందని, భావితరాలకు మంచి భవిష్యత్తు ఉంటుందని కూటమి నాయకులు తెలిపారు.
రెడ్డి గారు 13వది ఇక్కడికి రావడం జరిగింది. ఈ కూటమి నాయకులందరం కూడా ఈ కార్యక్రమంలో హాజరవ్వడం జరిగింది. కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం పారదర్శకంగా మరి క్యూఆర్ కోడ్ అనే పద్ధతిలో మరి స్మార్ట్ రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వడం జరిగింది. మరి ఇది చక్కగా ఏదో ఒక ఏటీఎం కార్డు టైప్లో చాలా స్ట్రాంగ్గా నీటిలో పడినా సరే ఇది పాడవదు. దీని ప్రధాన ఉద్దేశం, దీని మీద ప్రభుత్వం కోట్లాది రూపాయలు హెచ్చించేసేసి ప్రతి మరి రేషన్ షాపు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ స్మార్ట్ కార్డు తయారు చేసేసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 4.42 కోట్ల వినియోగదారులకు ఉపయోగపడే రీతిలో మరి స్మార్ట్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసి ప్రతి చౌక డిపోల ద్వారా అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గౌరవ శ్రీ మరి జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారు ఆదేశాల మేరకు ఈరోజు తెలుగుదేశం కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకోవడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా 29,000 రేషన్ డిపోలు ఉన్నాయి. అందులో మరి ఇక్కడ అంటే గోకవరంలోని ఈ తూర్పుగోదావరి, కాకినాడ జిల్లా, ఉమ్మడి జిల్లాల్లోని కూడా మరి లక్షలాది వినియోగదారులు ఈ స్మార్ట్ కార్డుని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మరి దీనికి క్యూఆర్ కోడ్ అంటే రేషన్ బియ్యం ఎక్కడ కూడా తప్పుదారిని వెళ్ళడానికి అవకాశం లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడైనా సరే మీరు ఈ బియ్యం అవ్వచ్చు, గోధుమలు అవ్వచ్చు, లేకపోతే పామాయిల్ అవ్వచ్చు, మరి ఇలాగ కందిపప్పు ఇలాంటివి పొందొచ్చు లబ్ధిదారుడు వెళ్ళి. ఇంకో గొప్ప గొప్ప విషయం ఏంటంటే మరి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే కొద్ది సుదూరమైనటువంటి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఈ రేషన్ వచ్చి తీసుకోవడానికి అనేక ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో వాళ్ళకి కూడా మినీ చౌక డిపోలు పెట్టే ఏర్పాట్లు మీద ప్రత్యేకించిన దృష్టి పెట్టారు. అది కూడా త్వరలో అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ప్రధానంగా మరి ఇందులో ఉన్నటువంటి రేషన్ షాప్ ఇది కూడా తప్పుదో పట్టకుండా క్యూఆర్ కార్డు దీంట్లో ఏమన్నా తప్పిదాలు గట్టా అంటే ఈ ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులో ఏమన్నా తప్పిదాలు గట్టా ఏమైనా ఉండేలా ఉండమంటే మనం ఇమీడియట్గా దానికి టోల్ ఫ్రీ నెంబర్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. 1967 అనే కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కొడితే పూర్తి వివరాలు కూడా దీన్ని ఏమైనా ఉంటుందని తప్పులు గట్రా సరి చేసుకోవడం కూడా ఎక్కువ అవకాశం ఉన్నది. కనుక ఈ కూటమి ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి మీద దృష్టి పెట్టేసి చక్కని పరిపాలన అందిస్తున్న ఈ తరుణంలో ఇది కూడా ఒక అంశంగా భావించేసి ఇక్కడ రాష్ట్ర ప్రజలు చాలా సంతోషంగా ఉండడం జరిగింది. దీనికి క్యూఆర్ కోడ్ అంటే ఇంకోటి ఏంటంటే ప్రధానంగా మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పాలనలోని ఈ రేషన్ కార్డులు అల్పంగా దాంట్లో ఏ రకమైనటువంటి బలం లేకుండా పలసినటువంటి దాని మీద రేషన్ కార్డు తయారు చేసి దానికి వైసీపీ బ్లూ కలర్ ఎంబ్లం వేసి ఓ పక్కన రాజశేఖర రెడ్డి గారి ఫోటో, ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని మరి ఆయనే మన కుటుంబ యజమానుల కింద చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా తప్పుదో పట్టించడం జరిగింది. కానీ గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, సివిల్ సప్లైస్ మంత్రి అయినటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు చక్కటి ఆలోచన చేసి మరి ఆంధ్రాకు సంబంధించినటువంటి రాష్ట్ర సింబల్ పెట్టి ఈ రేషన్ కార్డులు తయారు చేయడం కూడా జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఈ కార్యక్రమం జరుగుతుందో ప్రజలందరూ గమనించాలని కోరుతున్నాం. ఇక ఇక్కడ రేపటి నుంచి
జగ్గంపేట నియోజకవర్గంలో గోకవరం మండలంలో గోకవరం గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి వీధిలో ఉన్న చౌకదారు దుకాణం 13వ నెంబర్లో కొత్తగా ప్రవేశపెట్టిన డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ జరుగుతుంది. సుమారు ఈ డిపోలో 700 చిలుకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయ్యాయి. అవి ఈ రోజు అందరికీ మహిళలకి అలాగే రేషన్ కార్డుకు సంబంధించిన వాళ్ళ యజమానులకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక కొత్త నవశకానికి నాంది. ఎందుకంటే డిజిటల్ టెక్నాలజీ అంటేనే బ్రాండ్ అంబాసిడర్ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడూ టెక్నాలజీలో ముందు ఉంటారు. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరికి అంటే కొంచెం ప్రాబ్లమ్స్ మోసాలు జరగకుండా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అందులో QR code ఉంటుంది కాబట్టి ఇక్కడ రేషన్ తీసుకోగానే గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. అంటే ఎటువంటి అవకతవకలు జరగడానికి వీలు ఉండదు. అందువలన చాలా చాలా డబ్బు ఆదా అవుతుంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఉపయోగించుకోవాలి. అలాగే ఇది కూడా ఒక ఐడెంటిటీ కార్డులా ఉపయోగపడుతుంది. ఎందులో అయినా సరే గవర్నమెంట్ ఐడెంటిటీ కార్డులా బస్సులో ఫ్రీ బస్ అవ్వనివ్వండి, దేనికైనా సరే ఇది కూడా ఉపయోగించబడుతుంది. కాబట్టి ఈ స్మార్ట్ కార్డు అందరూ ఉపయోగించాలని కోరుకుంటూ thank you, thank you for the కూటమి గవర్నమెంట్.